నువ్వు కాదు, నేనుండాలి.
రెండు తెలుగు రాష్ట్రాలలో మొదలైన బాలయ్య సందడి డాకు మహారాజ్ చిత్రము ఈ సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కాబోతుండడంతో నందమూరి అభిమానులు ఇప్పటికే తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే trailer రిలీజ్ అయింది. అయితే trailer రిలీజ్ అయిన తర్వాత నందమూరి అభిమానులు ఎన్టీఆర్ విగ్రహాల దగ్గర టీషర్ట్లతో తమ అభిమానాన్ని చాటుకున్నారు. అదేవిధంగా గుంతకల్లు, అదేవిధంగా చాలా చోట్ల కూడా థియేటర్ల దగ్గర సందడి మొదలైంది. ఇప్పటికే థియేటర్ల దగ్గర డాకు మహారాజ్కు సంబంధించినటువంటి కటౌట్లు, అదేవిధంగా పోస్టర్స్ కూడా అభిమానులు తమ అభిమాన వ్యక్తాన్ని చేస్తున్నారు. సో ఇంకా రిలీజ్కి ఏడు రోజుల సమయం ఉండడంతో ఈ యొక్క అభిమానులు ఇప్పుడే మొదలు చేశారు జాతర. ఇక ముందు ముందు ఎలాంటి జాతర మొదలవుతుందో అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.
ఈసారి మటుకు థియేటర్ల దగ్గర మటుకు daaku maharaaju హవా భారీగా ఉండే అవకాశం ఉంది అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. జై బాలయ్య, జై జై బాలయ్య.